హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మహిళలకు గుడ్ న్యూస్, మరోసారి భారీగా తగ్గిన బంగారం ధరలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టు నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బడ్జెట్ ప్రకటనలో ప్రకటించిన కస్టమ్స్ సుంకం తగ్గింపు రిటైల్ మార్కెట్లో పూర్తిగా స్వీకరించబడే వరకు, అంటే మార్కెట్లోని అమ్మకందారులకు కొత్త పన్ను విధానంలో సాధారణ అమ్మకపు బంగారానికి తిరిగి వచ్చే వరకు బంగారం ధర తగ్గుతుందని తమిళ గుట్రిటాన్ సైట్ ఇప్పటికే తెలిపింది. దీనికి అనుగుణంగా బడ్జెట్ ప్రకటన తర్వాత మూడవ రోజు బంగారం ధర ఈ రోజు అరవైకి తగ్గింది. దీనికి అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులే ప్రధాన కారణం. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను కనీసం రెండుసార్లు తగ్గించే అవకాశం ఉంది. ఇక సెప్టెంబర్ నుండి ఈ సంవత్సరం ముగింపు.
దీనికి ప్రతిస్పందనగా యుఎస్ బాండ్ మార్కెట్లో పెట్టుబడులు ఎక్కువగా వెళ్లిపోతున్నాయి.
సాధారణంగా బాండ్ మార్కెట్ నుండి నిష్క్రమించే పెట్టుబడులు బంగారంపై ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటాయి. కానీ ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్లో పాలన మార్పు దాదాపుగా ఖచ్చితంగా ఉంది. ఇక పెట్టుబడిలో కొంత భాగం స్టాక్ మార్కెట్ మరియు కరెన్సీ మార్కెట్కు వెళ్తుంది. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వస్తే ఈ రేసులో ప్రవేశించాలని ప్రధాన లక్ష్యంతో అంతర్జాతీయ పెట్టుబడిదారులు ప్రపంచాన్ని శాసించడం ఖాయం. ఇక రేపు విడుదల కానున్న యునైటెడ్ స్టేట్స్ యొక్క వ్యక్తిగత వినియోగ వ్యయాలు పీసీఈ ధరలు సూచిక డేటాతో పెద్ద మార్పులు ఎదుర్కొంటారు. ఇక ఈ పరిస్థితుల్లో అంతర్జాతీయ మార్కెట్లలో ఒక ఔన్స్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర
రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క డాలర్ల నుండి రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది డాలర్లకు పడిపోయింది. ఇక అదేవిధంగా ఎంసీఎక్స్ మార్కెట్ ఫ్యూచర్స్ ట్రేడింగ్లో పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం ధర ఒకటి పాయింట్ ఏడు సున్నాకు తగ్గి అరవై ఏడు వేల ఏడు వందల ఎనభైకి చేరుకుంది.
ఇక భారత్ రిటైల్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్ల బంగారం ధర గ్రాముకు అరవై రూపాయలకు తగ్గి ఆరు వేల నాలుగు వందల ముప్పైకి చేరుకోగా, ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం ధర వచ్చేసి కిలోకి అరవై ఐదు రూపాయలు తగ్గి ఏడు వేల పదిహేను రూపాయలకు చేరుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.